Audio Jungle.
నమస్కారం అండి. నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మనం కైకలూరు పట్టణంలో రాత్రి సమయాల్లో ఆవులు రోడ్ల మీదనే ఉంటున్నాయి. అవి అందరూ గమనిస్తూనే ఉన్నారు. కానీ బాగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవాళ్ళు, లారీల వాళ్ళు బ్రేకు పడకనే కానీ లేదా ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో చూసుకోక కానీ ఇలాగా మన పశువుల్ని తాకిస్తున్నారు. అందువల్ల పశువులకి కాళ్ళు అవి విరగడం కానీ దెబ్బలు తగలడం కానీ జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయం. చాలా అంత చిన్న లేగ దూడకి అలా దెబ్బలు తగిలడం అనేది చాలా బాధగా అనిపించింది. అందుకని దయచేసి ఈ పశువుల ఓనర్స్ ఎవరైతే ఉన్నారో పొద్దున్నల్లా మీరు ఎక్కడ వదిలేసినా పర్వాలేదు, కానీ రాత్రి సమయాల్లో మాత్రం మీ మీ ఇళ్లల్లో వీటిని భద్రపరచవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి అవి ఏమి చెప్పుకోలేని మూగజీవాలు కాబట్టి వాటి బాధని మనతో చెప్పే ఇది కూడా వాటికి లేవు. అలాంటివి అలా కాళ్ళు అవి విరిగి దెబ్బలు తగిలి అలా పడుంటే నిజంగా కంటినీరు వచ్చేస్తుంది మనసున్న ఎవరికైనా సరే. కాబట్టి ఆవుని ఎలాగో మనం గోమాత అని మాతలా చూస్తున్నాము, అలానే ఏ తల్లికైనా బిడ్డ అది జంతువైనా సరే ఆ తల్లికి చాలా బాధగా అనిపిస్తుంది. కాబట్టి వీటిని మన ఆవుల్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి మీ అందరూ దయచేసి నైట్ టైం మాత్రం వాటిని సంరక్షించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నానండి. పంచాయతీ వాళ్ళు, ఆ పోలీసులు చాలామంది సార్లు ఇన్ఫామ్ చేస్తున్నారు ఓనర్స్కి, అయినా సరే.
ఏమీ తెలియనట్టు వెళ్ళిపోయారు. ఆ ఆవు పిల్ల యొక్క ముందు ఉండే రెండు కాళ్లలో ఒక కాళ్ళు పూర్తిగా విరిగిపోయిందండి. ఆ ఆవు పిల్లకి నొప్పి ఎంత ఉన్నా కానీ అరవలేని అమాయకపు వయసండి తనది. తను పడే బాధ చూసే మా అందరికి అర్థమవుతుంది. బిడ్డ అంటే ఏ తల్లికైనా ముద్దే అండి. అది మనుషులమైనా లేక పశువులు అయినా. దాని తల్లి పడే బాధ కూడా మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అది కూడా కన్నీటి దారతో ఇప్పటి వరకు తన చుట్టే ఉంటూ చెంగు చెంగున అటు ఇటు ఎగురుతూ అలసిపోయి పాలు తాగిన నా బిడ్డ ఇప్పుడు ఏంటిలా సొమ్మసిల్లిపోయి పడుకోనుంది అని అర్థం కాని బాధతో అక్కడక్కడే తిరుగుతూ ఏమి చేయాలో అర్థం కాక దుఃఖ శోకంలో ఉండిపోయింది. మాకు కూడా ఈ అర్ధరాత్రి ఏమి చేయాలో ఏమి తోచడం లేదు. చాలా మందికి ఫోన్ చేసాం, ఎవరు కూడా అందుబాటులో లేరు. 100కి కూడా ఫోన్ చేసాం, ఫలితం లేదు. అప్పటికే టైం 1 దాటింది. తనకు సహాయం చేద్దామనే మా ఆశలు నిరాశలుగా మారాయి. తనకు సహాయం చేద్దామని పరుగులు తీసే మా కాళ్ళు ముందుకి అడుగు వేయలేక అక్కడే ఆగిపోయాయి. భగవంతుడా, నువ్వు నిజంగానే ఉంటే నువ్వు ఉన్నావని అందరికి తెలవాలంటే శ్రీకృష్ణమూర్తికి ప్రియతమమైన ఈ గోవు పిల్లని కాపాడవయ్యా అని మనసులో అనుకున్నాం. మాతో పాటు దాని తల్లి కూడా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి వేడుకోవచ్చు. మా ప్రార్థనలు ఫలించాయి. రామాయణంలో లక్ష్మణుల వారు ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆంజనేయ స్వామి ఎలా అండగా ఉన్నాడో ఇప్పుడు ఈ గోవు పిల్లకి ఈ అంజీ అన్నయ్య అలాగే అండగా ఉంటానని ఒక్క ఫోన్ చేసి ప్రాబ్లం చెప్పగానే హనుమంతుల వారి వేగంతో వచ్చేశాడు. దైవం మానుష్య రూపేణ అనే పదానికి అర్థం తెలిపాడు. కైకలూరులో తను ఒక మెడికల్ షాప్ రన్ చేస్తారు. తనకి మెడికల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. నైట్ 1 గంటకి అన్నయ్య తన షాప్ ఓపెన్ చేసి కాలు విరిగిన చోట డ్రెస్సింగ్ చేసి ఇన్ఫెక్షన్ అవ్వకుండా కొంచెమైనా నొప్పిని తగ్గించడానికి పట్టీ కట్టి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఈ రోజుల్లో రోడ్డు పక్కన మన మనుషులకి ఏమైనా అయితే మనకెందుకులే అని వెళ్ళిపోతారు. అలాంటిది అంజీ అన్నయ్య ఫోన్ చేయగానే వెంటనే వచ్చి ఆ గోవు పిల్లకి సహాయం చేశారు. ఇలాంటి మంచి మనుషులు చాలా అరుదు. కోటికి కాదు, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు 100 కోట్లకి ఒకరు ఉంటారు. ఇలాంటి వారిని సపోర్ట్ చేయడం మన బాధ్యత. కైకలూరులో ఉన్న వాళ్ళు ఈ వీడియోని చూస్తూ ఉంటే మీకు మెడికల్ అసిస్టెన్స్ ఏమైనా కావాలనుకుంటే స్టార్ మెడికల్ కి వెళ్ళి మందులు తీసుకోండి. ఇలాంటి మంచి పనులు ఇంకెన్నో చేస్తాడు ఫ్యూచర్ లో. దయచేసి కైకలూరు ప్రజలు వాహనాలు జాగ్రత్తగా నడపండి. ఇలాంటి మూగ జీవాలను ఇబ్బంది పెట్టకండి. ప్రెసెంట్ అయితే మేము చేయాల్సిన సహాయం మేము చేసాం. నొప్పి కొంచెం తక్కువైనట్టుంది. పాపం అలసిపోయి పడుకుంది. ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఇప్పుడు నేను ఒక విషయం మీద ప్రజలకి అవగాహన కల్పించడానికి నేను మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా కైకలూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో విచ్చలవిడిగా ఆవుల్ని వాళ్ళ యజమానులు వదిలేయడం జరుగుతుందండి. అవి పగలస్తమానం ఎక్కడ తిరిగినా నైట్కి వచ్చేటప్పటికి రోడ్డు మీద పడుకోవడం, రోడ్డు మీద తిరగడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలకి హాని జరుగుతుంది, ఆ పశువులకు కూడా హాని జరగడం జరుగుతుందండి. నైట్ టైము జర్నీ చేసే వాళ్ళందరూ వస్తున్నారు, రావడం బైక్ అది లాంగ్లో కనిపించకపోవడం, కొద్దిగా రావడంలో వాళ్ళకి దగ్గరికి వచ్చేటప్పటికి బ్రేక్ అనేది పడక వాటిని గుద్దేయడం జరుగుతుంది. దానివల్ల ప్రజలకి ప్రాణహాని కలుగుతుంది, ప్లస్ వాటికి దెబ్బలు కూడా తగులుతున్నాయండి. మనం అంటే ఏదో ఎమర్జెన్సీగా వెళ్ళగలం, కానీ అవంటే ఎమర్జెన్సీగా మనం వెళ్ళి వాటికి చెప్పడానికి వాటికి నోరు లేదు కాబట్టి చాలా వరకు ఆవులు అలా చనిపోవడం జరుగుతుంది. అందుకనేసే మీరందరూ కొద్దిగా అవగాహన కల్పించుకుని ఆ పశువుల యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి ఆవుల్ని వాళ్ళు తీసుకెళ్ళడం జరగాలనేసి నేను 4 డేస్ బ్యాక్ ఒక లేగ దూడని ఒక బైక్ యాక్సిడెంట్ చేయడం జరిగిందండి. దానివల్ల ఆ లేగ దూడకి కాలుకి ఫ్రాక్చర్ అయింది. ఈ ఫ్రాక్చర్ అవడం వల్ల ఒక మెడికల్ షాపు ఆయన ఏం చేశారంటే దానికి ఫస్ట్ ఎయిడ్ చేసి మన కైకలూరు వెటర్నరీ హాస్పిటల్ తరలించడం, దానికి ట్రీట్మెంట్ అంతా అందిన తర్వాత భీమవరం గోశాలకి పంపించడం జరిగిందండి. దాన్ని ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా వాటికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దయచేసి ఆవుల యొక్క యజమానులు వారి వారి ఆవులను తీసుకెళ్లాలని చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి.
దయచేసి కొద్దిగా అర్థం చేసుకుని మీ మీ యొక్క ఆవులను తీసుకెళ్ళి వాటిని కాపాడవలసిందిగా కోరుచున్నాను.
తెప్పించబడును. Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.